పేద ప్రజలను, అతి సామాన్యులను, మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకొని తపాలా శాఖ ఇప్పుడు అద్భుతమైనటువంటి స్కీమ్లను ప్రజలకు అందిస్తూ ఉంది. నిజంగా తపాలా శాఖ అందించేటువంటి స్కీమ్ల మీద చాలామందిలో అవగాహన లేదు, కానీ అవగాహన ఉంటే మాత్రం చాలా అద్భుతమైనటువంటి స్కీమ్లు తపాలా శాఖ ద్వారా ప్రజలకు అందుతూ ఉన్నాయి. వాటిల్లో ఒకటి ముఖ్యమైన దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. రోజువారీగా మనం అధికంగా ఖర్చులు పెడుతూ ఉంటాం. అంటే టీ తాగడానికనో లేకపోతే కొన్ని అనవసరపు ఖర్చులు కూడా పెడుతూ ఉంటాం. ఆ ఖర్చుల్లో ఒక రూపాయి యాభై పైసలు కనుక మీరు రోజుకి వెచ్చిస్తే సంవత్సరానికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కనుక మీరు వెచ్చిస్తే పది లక్షలకు సంబంధించిన ప్రమాద bima పాలసీని మీరు పొందవచ్చు. అలాగే రోజుకి రెండు రూపాయలు కనుక మీరు వెచ్చిస్తే సంవత్సరానికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు కనుక మీరు వెచ్చిస్తే మీరు పదిహేను లక్షలకు సంబంధించినటువంటి ప్రమాద bima పాలసీని అయితే మీరు పొందొచ్చు. ఇప్పుడు తపాలా శాఖ ఆదిత్య బిర్లా కంపెనీతో టైఅప్ అయ్యి ఈ కొన్ని కొన్ని పాలసీలను అయితే మనకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆ పాలసీల యొక్క ప్రత్యేకత ఏంటి, ఆ పాలసీల ద్వారా మనం ఎంత లబ్ధి పొందొచ్చు అనేది ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రోజుకి ఒక రూపాయి యాభై పైసలతో పది లక్షలు, అలాగే రోజుకి రెండు రూపాయలతో పదిహేను లక్షలు ప్రమాద bima పాలసీలతో సామాన్యులకు తపాలా శాఖ ధీమా. ఇటీవల ఓ వ్యక్తి పిల్లలను పాఠశాలలో వదిలిపెట్టి ఇంటికి తిరిగి వస్తుండగా ఆయన ప్రయాణిస్తున్నటువంటి ద్విచక్ర వాహనానికి ఆ ప్రమాదం జరిగి, ఆ ప్రమాదం అంటే లారీ ఆ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే మరణించారు. దీంతో ఆ కుటుంబం అయితే ఆర్థిక ఇబ్బందుల్లో పడింది. నిజంగా కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో అతను గనక వాహనాన్ని డ్రైవ్ చేస్తూ ఉంటే అనుకోకుండా వాహనం గనక ప్రమాదానికి గురై అతనికి ఏదైనా అయితే నిజంగా ఆ కుటుంబం అంతా కూడా రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకొక సందర్భం కనుక చూసుకున్నట్లయితే ఓ వ్యక్తి ముక్కు సమస్యతో ఆసుపత్రికి వెళ్ళారు. అక్కడ వైద్యులు ఆ ముక్కు సమస్యకు ఆపరేషన్ అవసరమని లక్ష వరకు ఖర్చు అవుతుందని చెప్పి చెప్పారు. దీంతో అతని దగ్గర డబ్బులు లేక ఆ ఆపరేషన్ వాయిదా వేసుకున్నారు. కొన్నాళ్ళ తర్వాత మరో ఆసుపత్రికి వెళ్తే రెండు లక్షలు అవుతుందని చెప్పారు. సో ఏదైనా రోడ్డు ప్రమాదం సంభవించినా లేదా గాయాలైనా లేదా అనారోగ్య సమస్యలతో ఆసుపత్రికి వెళ్ళినటువంటి సందర్భాల్లో అధికంగా మనం డబ్బులు ఖర్చు చేయాల్సి అయితే వస్తుంది. కొన్నిసార్లు పాక్షికంగా, లేని పక్షంలో తాత్కాలిక వైకల్యం కూడా ఏర్పడవచ్చు. ఈ క్రమంలోనే రక్షణగా ప్రైవేటు bima పాలసీలు ఉన్నప్పటికీ అవి ప్రీమియం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు ఆ bima పథకాలను తీసుకోవాలంటే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలోనే సామాన్యులకి అందుబాటులో ఉండేలాగా ఇప్పుడు తపాలా శాఖ ఆదిత్య బిర్లా క్యాపిటల్ సంస్థతో టైఅప్ అయి ఈ రెండు సంస్థలు కలిపి ఇప్పుడు సంయుక్తంగా ప్రమాద bima పాలసీలను అయితే అందుబాటులోకి తీసుకొచ్చాయి. ఆ పాలసీల వల్ల మనకి ఎంత లబ్ధి చేకూరుతుంది, ఎవరెవరు ఈ పాలసీకి అర్హులు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. రోజుకి ఒక రూపాయి యాభై పైసలతో పది లక్షలు, రోజుకి రెండు రూపాయలతో పదిహేను లక్షలు విలువైనటువంటి bima పాలసీలను తపాలా శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఏడాదికి అక్షరాల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల ప్రీమియంతో అకాల మరణాలకు పది లక్షలు, అలాగే ఏడాదికి ఏడు వందల నలభై తొమ్మిది ప్రీమియంతో ప్రీమియంతో పదిహేను లక్షల పాలసీలు అందుబాటులో అయితే ఉన్నాయి. ప్రమాదం కారణంగా శాశ్వత వైకల్యానికి పూర్తి bima చెల్లిస్తారు. ప్రమాద కారణంగా మనం శాశ్వతంగా వైకల్యానికి అంటే ప్రమాదంలో ఎవరికైనా కాళ్ళు పోయినా చేతులు పోయినా వారందరికీ కూడా ఈ bima పూర్తిగా చెల్లిస్తారు. అంటే సంవత్సరానికి ఐదు వందల నలభై తొమ్మిది ప్రీమియర్ కట్టే వాళ్ళకేమో పది లక్షల bima పూర్తి bima వచ్చేస్తుంది. సంవత్సరానికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు వెచ్చించే వారికేమో పదిహేను లక్షలు పూర్తి bima. ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి ఆ యాక్సిడెంట్లో కానీ కాళ్ళు చేతులు కోల్పోయి పూర్తి శాశ్వత వైకల్యానికి మనం కనుక అంటే గురైతే అప్పుడు పూర్తి bima వీళ్ళు చెల్లిస్తారు. అంగవైకల్యం కానీ లేదా పక్షవాతం కానీ వచ్చినా పూర్తి bima లభిస్తుంది. అంగవైకల్యం వచ్చినా, శాశ్వత వైకల్యానికి గురైనా, అలాగే పక్షవాతం వచ్చినా ఈ మూడు సందర్భాల్లో కూడా మనం ఏడాదికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే పది లక్షలు, మనం ఏడాదికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే పదిహేను లక్షల bima పూర్తి bima వచ్చేస్తూ ఉంది. ప్రమాదవశాత్తు వైద్య ఖర్చులు అంటే ఓపీడీకి ముప్పై వేలు లేదా ప్రమాదం జరిగినప్పుడు ఆసుపత్రిలో ఉండాల్సినటువంటి అవసరం లేకపోతే పదిసార్లు పదిహేను వందలు విలువైనటువంటి కన్సల్టేషన్స్ కూడా ఉచితంగా అందజేస్తూ ఉంది. నెక్స్ట్ ప్రమాదం జరిగి ఆసుపత్రిలో గనక ఉంటే అరవై వేల వరకు చెల్లిస్తారు. దాంతోపాటుగా ఇద్దరు పిల్లలకు విద్యా ప్రయోజనం కింద గరిష్టంగా లక్ష రూపాయల వరకు లభిస్తుంది. ఒకవేళ ఫీజులు తక్కువగా ఉంటే వాటినే చెల్లిస్తూ ఉంది. ప్రమాదం జరిగి వ్యక్తి కోమాలో గనక వెళ్తే లక్ష రూపాయల వరకు కవర్ చేసుకోవచ్చు. ఎముకలు విరిగితే దాని ఖర్చుల నిమిత్తం లక్ష వరకు ఈ ప్రమాద bima అయితే మనకి అందజేస్తూ ఉంది. తలకి ఏదైనా దెబ్బ తగిలి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటే నాలుగు కన్సల్టెన్స్ అంటే కన్సల్టేషన్స్ ఫ్రీగా అయితే మనం పొందవచ్చు. ఒకరికి ప్రమాదం జరిగి వేరే చోట మరణించి ఉంటే వారి కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళి రావడానికి ఇరవై ఐదు వేల వరకు ఈ bima చెల్లిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినటువంటి వ్యక్తి అంత్యక్రియలకు కుటుంబ సభ్యులకు భరోసాగా ఐదు వేల వరకు ఈ ప్రమాద bima మనకు కల్పిస్తూ ఉంది. అంటే కేవలం ఒక రోజుకి ఒక రూపాయి యాభై పైసలు కానీ లేదా రెండు రూపాయలు కానీ మనం గనక ఈ బీమాకి చెల్లిస్తే నిజంగా ఈ ప్రమాద bima వల్ల మనం ఎన్ ఎన్నో విధాలుగా లబ్ధి చేకూరచ్చు. ఎలా అంటే ప్రమాదంలో మృతి చెందినటువంటి వ్యక్తి అంత్యక్రియలకు గాను ఆ కుటుంబ సభ్యులకి ఈ bima కింద ఐదు వేలు చొప్పున వస్తాయి. ఒక వ్యక్తి ప్రమాదం జరిగి వేరే చోట మరణించి ఉంటే ఆ వ్యక్తి దగ్గరికి కుటుంబ సభ్యులు వెళ్ళడానికి ఖర్చులకు గాను ఇరవై ఐదు వేలు చొప్పున రూపాయలు వస్తాయి. మనకి తలకు ఏదైనా దెబ్బ తగిలి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటే నాలుగు కన్సల్టేషన్స్ మనకి ఫ్రీగా వస్తాయి. ఎముకలు విరిగితే దాని ఖర్చుల నిమిత్తం లక్ష రూపాయలు వస్తాయి. ప్రమాదం జరిగి వ్యక్తి కోమాలోకి వెళ్తే అతని ఖర్చుల నిమిత్తం లక్ష రూపాయల వరకు కవర్ చేస్తూ ఉంది. అలాగే ప్రమాదం జరిగి ఆసుపత్రిలో కనుకుంటే అరవై వేల వరకు వర్తిస్తాయి. ఇద్దరు పిల్లలకు విద్యా ప్రయోజనం కింద గరిష్టంగా లక్ష రూపాయల వరకు లభిస్తుంది. ఒకవేళ ఫీజులు కనుక తక్కువగా ఉంటే ఎంత ఫీజు ఉంటే అంత చెల్లిస్తారు. సో ప్రమాదవశాత్తు వైద్య ఖర్చులు ఓపీడీ ముప్పై వేలు లేదా ప్రమాదం జరిగినప్పుడు ఆసుపత్రిలో ఉండాల్సిన అవసరం లేకపోతే కనుక పదిసార్లు పదిహేను వందల విలువైనటువంటి కన్సల్టేషన్స్ వర్తిస్తాయి. ఇన్ని అంటే ఇన్ని అవకాశాలు అయితే లబ్ధిదారులకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక అర్హులు ఎవరు అనేది కనుక ఒకసారి మనం చూస్తే ఈ bima పాలసీని పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు కలగవారు ఎవరైనా సరే తీసుకోవచ్చు. దీన్ని తెరవడానికి దగ్గరలోని తపాలా కార్యాలయానికి వెళ్తే సరిపోతుంది. దీనికి మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్, దీంతో పాటుగా లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉండాలి. వైద్య పరీక్షలు చేసిన తరువాత ఈ ప్రమాద bima కొంతమందికి వర్తిస్తుంది. సాయుధ బలగాలకు ఇదైతే వర్తించదు. అంటే సాయుధ బలగాలు ఆర్మీ వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ అంటే బిఎస్ఎఫ్ వాళ్ళకి కానీ వీళ్ళకైతే ఈ bima అయితే వర్తించదు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయస్సులో ఎవరైతే ఉంటారో వారు ఈ బీమాకైతే అర్హులు. సో నిజంగా రోజులో అనవసరంగా ఎన్నో రూపాయలు మనం ఖర్చు పెడుతూ ఉంటాం. రోజుకి ఒకటిన్నర రూపాయి లేదా రెండు రూపాయలు కనుక ఖర్చు పెడితే మనం భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అద్భుతమైనటువంటి స్కీమ్ ఇది. ఇది మీరు పోస్ట్ ఆఫీస్లో ఆధార్ కార్డు, ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు, ఈ రెండు సరిపోద్ది. పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి మీరు ఈ స్కీమ్లో అయితే ఇప్పుడే జాయిన్ అవ్వచ్చు.